హాయ్ అన్న, నమస్తే. ఎలా ఉన్నారన్న? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను అన్న. ఈరోజు వచ్చేసి అయితే నేను ఒక ముఖ్యమైన టాపిక్ తోటి అయితే మీ ముందుకు వచ్చాను. అయితే చాలా మందికి అయితే మన రైతుల వీడియో కాదన్న అంత వైరల్ కావు, ఎందుకంటే ఇక మన రైతులం కదా, మన వీడియో అంటే చాలా వరకు అయితే వైరల్ కావు, వేరే వేరే అనవసరం అయితే అవుతాయి. అయితే మనం ఏదో వైరల్ కావాలి, ఇందులో ఏదో డబ్బులు రావాలి, మనం ఫేమస్ అయిపోవాలి, బిగ్ బాస్లో వెళ్ళాలనేది కాదు. సరే, నా ద్వారా అయితే నాకు తెలిసిన విషయాలు మన తోటి కొంతమంది రైతులకు తెలియని రైతులకైనా ఉపయోగపడుతుంది అనే విషయంతో నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అంతే తప్పించి అయితే వేరేదైతే లేదు. అయితే అయితే అన్న, నేను ఇప్పుడు మీకు ఒక వీడియో చేయదలుచుకున్న కారణం ఏంటంటే, ఇప్పుడు మన వ్యవసాయ పనుల టైం అయిపోయింది, ఇంకో కొద్ది రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ రైతులు మనంతా వర మన చేను పనికై బిజీ బిజీగా ఉంటాం. అయితే మనకు ట్రాక్టర్ ఉన్న మన రైతులు కానీ ఇంకేమైనా తీసుకోవాలనే వాళ్ళు పంపులు కానీ, మన మందు కొట్టే పంపులు, ఇంకా ఏమైనా సరే ఉంటాయి కదా పవర్ వీడర్, అలాంటివి తీసుకోవాలంటే కొంతమంది రైతులు ఏం చేస్తారంటే ఇక సీజన్ వచ్చే టైం అవుతుంది కదా ఇప్పుడే తీసుకుందాం అనేసి అనుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే వరంగల్లో ఎనుమాముల మార్కెట్లో మాత్రం ఈ మన ట్రాక్టర్కు సంబంధించిన ప్రతి ఒక్క పరికరాలు కానీ, పవర్ వీడర్లు, పవర్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, ఇలా ప్రతి ఒక్క పనిముట్లు మాత్రం ఆఫర్లో మాత్రం అమ్మేస్తున్నారు. అయితే ఇయర్ ఎండింగ్ వల్ల కావచ్చు, లేకపోతే రైతులకు ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు సీజన్ కదా, మనం తీసుకోవాలంటే అన్ సీజన్లో తీసుకుంటారు కాబట్టి వాళ్ళ గురించి అనే కోసం నాకైతే సమాచారం తెలిసింది, ధరలు తక్కువకి ఇస్తున్నట్టు. అదే నా దగ్గర వాళ్ళు అగ్రిటెచ్, మన అగ్రిటెచ్ అనే సంస్థ ద్వారా మనకు గ్రూపులలో నాకు ఒక మెసేజ్ వచ్చింది, వాళ్ళు మెసేజ్ చేశారు, లింక్ పంపించారు. దానిలో ఉన్న వస్తువులు ఏమైనా ఉంటే మనం చూసుకొని సెలెక్ట్ చేస్తే వాళ్ళు మనకు ఆఫర్ అందులో డైరెక్ట్ కనిపిస్తుంది. దాని ద్వారా మనం ఈరోజు బుక్ చేసుకుంటే మనకు వాళ్ళు డోర్ డెలివరీ ఫ్రీగా చేస్తారు. కాబట్టి మనలో రైతులు ఎవరైనా తీసుకునేటోళ్ళు ఉంటే ఈ సమాచారం మాత్రం వాళ్ళకు షేర్ చేయండి. తెలియని వాళ్ళకు మనం చేసే ఒక సహాయం ఏంటంటే ఈ వీడియోని మనం వాళ్ళకి షేర్ చేయడం తప్ప మనం అయితే పైసా ఖర్చు ఉండదు. దయచేసి మన రైతులు రైతులం కాబట్టి మనందరం యూనిట్ ఉండి మొత్తం మంచి చేయాలి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఈ స్క్రీన్ మీద కనిపించేదే లింక్, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు స్క్రీన్ మీద ఆల్రెడీ వాళ్ళు ఇచ్చిన సమాచారం మీకు ఒక డౌట్ క్లియర్ కోసం నేనైతే స్క్రీన్ మీద అయితే చేస్తున్నాను. ఇది చూసి మీరు మాత్రం వాళ్ళకి ఫోన్ చేసి మీకు నచ్చిన వస్తువు ప్రతి ఒక్కటి, టార్పాలిన్ కానీ, ప్రాట మన టార్పాలిన్ కాంచి మొదలు పెడితే ప్రతి ఒక్క వస్తువు, మొక్కజొన్న గింజలు వేసే యంత్రాల కాంచి, పవర్ ట్రాక్టర్లకు చేసే కల్టివేటర్లు, రోటోవేటర్లు, ఇలా ప్రతి ఒక్క వస్తువు మాత్రం వాళ్ళ దగ్గర ఉంది మనకు. ఎందుకంటే మనం బయట తీసుకోవడం కంటే ఈ యొక్క సంస్థ ధర తీసుకోవడం వల్ల మనకు ధర తక్కువ ఉండొచ్చు. మళ్ళీ భవిష్యత్తులో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం వాళ్ళకు పోయి ఇట్లా రైతులకు సంబంధించిన పెద్ద సంస్థ మన అగ్రిటెచ్ కాబట్టి మనం వాళ్ళని అడిగడానికి కూడా వీలుంటుంది. ఎందుకంటే నాణ్యమైన వస్తువులు అయితే వస్తాయి. మన పంపులు కానివ్వండి, పైపులు కానివ్వండి, ప్రతి ఒక్కటి మాత్రం వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. నేను లింక్ ఓపెన్ చేసి అన్నీ చూశాను. నేను కూడా అయితే పవర్ స్ప్రేయర్ తీసుకుందాం అనుకుంటున్నాను, వాళ్ళతోటి కాంటాక్ట్ అయ్యాను.
డెమో వీడియో పంపిస్తున్నారు, చూసినాక నేను సెలెక్ట్ చేస్తాను. అలాగే పంపుల మన ఛార్జింగ్ పంపుల గురించి కూడా నేను సర్వే చేస్తున్నాను, ఏ పంపు ఎలాంటిదని. మా గ్రామంలో పక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క రైతులు ఒక్కొక్క కంపెనీ తీసుకొస్తున్నారు. అయితే అందులో ఏదో ఒకటి నేను చూస్తున్నాను, దాని గురించి కూడా వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. మీకు తెలిసిన ఎవరైనా రైతులు ఉన్నా, మీకు ఎవరైనా తెలిసిన బంధువులు ఉన్నా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో కాబట్టి మీరందరూ షేర్ చేసుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.